ప్రియమైన దేవుని బిడ్డలారా, లేవీయ కాండము ఇరవై ఆరవ అధ్యాయంలో మూడవ వచనంలో పద్నాలుగవ వచనంలో నా కట్టడలను అనుసరించి నడుచుకుని ఆచరించి అనుసరించి ప్రవర్తించితే నేను ఇలా చేస్తాను మీ పట్ల అని కొన్ని విషయాలు, మీరు నా మాట వినక నన్ను అనుసరింపక నా కట్టడలు నిరాకరించి నా నిబంధనను అసహ్యించుకున్న ఎడల నేను ఇలా చేస్తానని మరికొన్ని విశేషాల గురించి చెప్పాడు. దేవుడు తన కట్టడలు, తన శాసనములు, తన విధులు, తన యొక్క న్యాయ విధులు ఇవన్నీ కూడా మనుషులకు ఇచ్చాడు. వీటి ప్రకారం నడిచిన వారు, నడవని వారు. నడిచిన వారు ఎట్లుంటారు, నడవని వారు ఎట్లా ఉంటారు, వారి పట్ల తానెట్లుంటాడు, ఇది చెబుతున్నాడు. That is our God. ఎవరైతే ఆయన నామమును విశ్వసించి ఆయన ఆజ్ఞలను ఆచరించి అనుసరించి నడుచుకుని ప్రవర్తిస్తారో వారు క్షేమము నది వలె విస్తరిస్తుంది, వారి క్షేమము విస్తరిస్తుంది. ఎవరు దేవుని ఆజ్ఞను అసహ్యించుకుంటారో, అవిశ్వాసముతో ఉంటారో, నిరాకరిస్తారో, అనుసరించరో వారి పట్ల దేవుని యొక్క ఉగ్రత కృమ్మరించబడుతుంది. ఇది ఓల్డ్ టెస్ట్మెంట్లో ప్రభు చెప్పినటువంటి మాట. ఆనాడు మోషే ద్వారా దేవుడు ఆజ్ఞలను ఇస్తున్నప్పుడు ఈ విధంగా వారికి తెలియచేశాడు తెలియచేశాడు. క్రొత్త నిబంధనలోనికి వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా వినాలి. క్రొత్త నిబంధనలోనికి వచ్చినప్పుడు మానవులు పాపం చేస్తున్నప్పటికీ కూడాను దేవుని తిరస్కరిస్తున్నా, నిరాకరిస్తున్నా, అసహ్యించుకుంటున్నా ఇప్పుడున్న ఈ లోకంలో, ఈ యొక్క కాలంలో ఆనాడు చెప్పినటువంటివి, వ్రాయబడినటువంటివి అమలు కావటం లేదు అనేది గుర్తిస్తాము. జాగ్రత్తగా వినండి.
ఇశ్రాయేలు జనాంగానికి వ్రాశాడు. ఈ Old Testament written for the immediate people of the nation and the descendants of the nation, not for all the world. లోకమంతటికీ కాదు, ఇది వాళ్ళ కోసమే రాశాడు. తర్వాత దీని వెనక నియమం ముందు చూశారు, ప్రిన్సిపల్. అది అందరికీ వర్తిస్తుంది, లోకమంతటికీ ఏ కాలానికైనా అదే వర్తిస్తుంది ఈక్వల్గా. గమనించండి, నియమము ఏమిటంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటిది, దేవుని యొక్క వాక్యము మనకు తెలియచేసేటువంటిది ఏమిటంటే, ఏ కాలంలోనైనా సరే దేవుడు ఒకే విధంగా ఉన్నాడు, ఒకే విధంగా ఉన్నాడు. But the dispensations are different. Dispensation of the law, dispensation of the promises time, dispensation of the grace, these are different. వివిధ కాలాల్లో వివిధ రకాలుగా ప్రభు వివిధ ప్రజలతో మాట్లాడుతూ వచ్చాడు. ఇన్ని మాట్లాడుతూ వచ్చిన దేవుడు ఒక్కడే, ఆయన యొక్క యాటిట్యూడ్ ఒక్కటే, అందులో మార్పు ఉండదు. తర్వాత దేవుని యొక్క వాక్కు ఈ లోకములో ఉన్నటువంటి అవిశ్వాసులకు ఇవేమి నెరవేర్చడం లేదేంటి అంటే ఇది అప్లై కాదు. ఆనాడు ఆ ప్రజలు నిబంధన కిందకు వచ్చిన వారు ఆయన మాట వినకపోతే, ఆ దినాన నిబంధన క్రిందకు వచ్చిన తరువాత వాక్యం విని పాటించకపోతే ఇవి రాస్తూ వచ్చాడు. మరి ఇప్పుడు ఇప్పుడు లోకమంతటా కూడాను ఆయన యొక్క సువార్త ప్రకటించబడాలని నిర్ణయించబడింది. ఆ సువార్త ద్వారా రక్షించబడుట దేవుని సంకల్పం. కనుక ప్రభువు తను తన యొక్క కృపను విస్తరింపచేశాడు. రోమాపత్రిక ఐదో అధ్యాయాన్ని కనుక మనం చూచినట్లయితే చివరి వచనంలో పాపము ఎక్కడ విస్తరించెనో కృప మరి అక్కడ మరి అధికముగా విస్తరించెను. వై? ఎందుకు? పాపము ఎక్కడ విస్తరించెనో కృప మరి అక్కడ అధికముగా విస్తరించెను. దేని కొరకట?
అపరాధము విస్తరించునట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను, పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగు ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము. పాపమెక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. Please see the difference. లేవీకాండంలో ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో నా మాట వినక, that dispensation is entirely different from the dispensation of the grace in the New Testament period. నూతన నిబంధన కాలంలో ఉన్నటువంటి కాన్సెప్ట్కి ప్రజలకు, సువార్తకు, ఓల్డ్ టెస్ట్మెంట్ పీరియడ్లో ఉన్నటువంటి లా ఆఫ్ the గాడ్కు ఆనాటి ప్రజల యొక్క అప్లికేషన్కు తేడా ఉంది. ఆనాడు ప్రజలు న్యాయ విధుల ప్రకారం వెళ్ళకపోతే ఇవన్నీ కూడా చేస్తానన్నాడు. మరి ఇవాళ ప్రజల పట్ల కృప చూపిస్తున్నాడు, ఇవేమి చేయటం లేదు. ఎవరిని వాని వాని పాపాన్ని బట్టి దేవుడు శిక్షించలేదు, శిక్షించటం లేదు. ఇప్పుడు అంత్యదినాన తీర్పున అవి చూస్తాడు. ప్రతిదానిని దేవుడు తీర్పులోనికి తెచ్చినప్పుడు, ప్రతివాని యొక్క హృదయ రహస్యములు పరిశీలించబడినప్పుడు, అన్ని క్రియలను చూచినప్పుడు అవి మంచివైనను చెడ్డవైనను వాటన్నింటి చొప్పున తీర్పు ఇస్తాడు. కనుక ఇది కృపాకాలం కనుక కృప విస్తరింపజేశాడు పాపుల పట్ల. అందుకనే చెడ్డవాడు ఇంకా చెడ్డవాడు అయిపోతున్నాడు. చెడ్డవాడు ఇంకా చెడ్డవాడుగా మరింత చెడ్డ కార్యాలు చేస్తున్నా వాడికేం కాటలా. ఇది చూచి మనం చాలా సందర్భాల్లో మదన పడిపోతూ ఉంటాం. ఏమిటబ్బా మనం నీతిగున్నాం, మనం ఇట్లా ఉన్నాం, అవినీతి పరులేంటి ఇట్లా తయారైపోయారు అని అనిపిస్తుంది. కానీ తీర్పు దినం ఉన్నది, దాన్ని మనం ఎవరు మర్చిపోకూడదు. చూడండి, రోమాపత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు, అపరాధము కలిగినట్లు కృపావరం కలగలేదు అన్నాడు. ఒకని అపరాధము వలన అనేకులు చనిపోయిన ఎడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనుషుని కృపచేతనైన దానము అనేకులకు విస్తరించింది. మరియు పాపము చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్లు ఆ దానం కలగలేదు. ఏలయనగా తీర్పు ఒక్క అపరాధం మూలంగా వచ్చినదై శిక్షావిధికి కారణమాయను, కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలముగా వచ్చినదై మనుషులు నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమయ్యింది. అపరాధము ఒక్క వ్యక్తి యొక్క ఒక అపరాధం వల్ల మనమందరం పాపులముగా ఎంచబడ్డాం. కానీ దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువునందు కలిగినటువంటి కృపావరం ఏమిటంటే, దేవుని కృప ఏమిటంటే, అనేక అపరాధములు, the whole sins of the whole humanity, వాటన్నింటినీ కూడా శుద్ధీకరించడానికి వచ్చింది అని అన్నాడు. ఒక్క అపరాధం చేత మరణం అయితే అన్ని అపరాధాలకు క్షమాపణ ఇవ్వటానికి క్రీస్తు యేసు కృపాధారంగా బయలుపరచబడ్డాడు. మరణము ఒకని అపరాధము మూలంగా వచ్చినదే ఒకని ద్వారానే ఏలిన ఎడల కృపాబాహుళ్యమును నీతిదానము పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒకని ద్వారానే ఏలతారు. చూడండి, మన యొక్క జీవితాలు మనం తెలుసుకోవాలి. మనము పాపులము అనగా ఆదామును బట్టి మరియు ప్రాచీన పాప స్వభావాన్ని బట్టి పాపులము, పాపమే చేస్తున్నాము. కానీ ప్రభువు యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనలను పరిశుద్ధులనుగా చేస్తాడు. God will make us righteous. He cleanse all our sins through his precious blood. ఆయన పవిత్ర ప్రత్యేక రక్తం ద్వారా మన పాపములన్నీ కడిగేస్తాడు. కనుక మనం ఇవాళ అర్థం చేసుకోవాలి, దేవుడు మనలను కృపచేత రక్షిస్తున్నాడు. ఇది ఈనాడు నూతన నిబంధన గ్రంథంలో ప్రతి ఒక్కరూ తెలుసుకునవలసినటువంటి ప్రాముఖ్య విషయం. పాత నిబంధనలో దేవుడు యూదులు పాపం చేయగానే పగవాడైపోయాడు. క్రొత్త నిబంధనలో మనుషులకు దేవుడు పగవాడు కాడు. నశించిన దానిని వెదకి వస్తున్నానని చెప్పాడు. ఓల్డ్ టెస్ట్మెంట్లో they were already in covenant, నిబంధనలో ఉన్నారు. నిబంధనను భంగం చేసినప్పుడు వారికి వ్యతిరేకం అయ్యాడు దేవుడు. అవ్వకపోతే ఆయన పరిశుద్ధుడైన దేవుడు కాడు, గుర్తుపెట్టుకోండి. At the same time New టెస్ట్మెంట్లో సహితం యేసుక్రీస్తు ప్రభువు యొక్క పరిశుద్ధ శరీరం మీద మానవ పాపాన్ని దేవుడు మోపినప్పుడు దేవుడు యేసును విడిచాడు.
కనుక he never compromise with the sin. అక్కడ కూడా ఆయన పరిశుద్ధుడిగానే కనిపించాడు, ఆయన న్యాయవంతుడిగానే కనిపించాడు. సహోదరుడా, సహోదరి, ఆయన పరిశుద్ధత ఎంతో గొప్పది. ఆయన పరిశుద్ధత ఎంతో గొప్పది. ఆ పరిశుద్ధత మనకు ఇవ్వటానికి ఆయన ఇష్టపడ్డాడు. పాపము నుండి మనలను విడిపించి పవిత్రులుగా చేసి పరిశుద్ధపరిచి మహిమపరిచే బాధ్యత బాధ్యత ఆయన తీసుకున్నాడు. ఆయనే తీసుకున్నాడు. కనుక తీర్పు దినమున తీర్పు నుండి తప్పించి నిత్య జీవానికి చేర్చేటువంటి బాధ్యత ఆయన తీసుకున్నాడు. కనుక ఈ దేవుడు ఎంత గొప్పవాడు అని అనగా మన పట్ల, సంఘము పట్ల తన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను నిలిపినవాడు. మనము ఆయన ఎదుట నిర్దోషులముగా కనపడాలని, నిలబడాలని తాను మన కొరకు తనను తాను అప్పగించుకున్నాడు. కనుక క్రీస్తు మన జీవితంలో ప్రధానమైనటువంటి వాడుగా ఉండాలి. God's punishments written in the law is not applying to the present scenario. మనుషులందరికీ ఇవన్నీ అప్లై అవటం లేదు ఇప్పుడు. ఆ రోజులు అయ్యాయి. ఎందుకంటే ఆ ప్రజల వేరు, వారి నిబంధన వేరు. ఇప్పుడు ప్రజల వేరు, ఇప్పుడు నిబంధన వేరు. ఇది క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధనలో పాపులు రక్షించబడుటకు వారి లైఫ్ టైం వాళ్ళకు అవకాశం ఇస్తున్నాడు. కానీ వాళ్ళు పాపమే చేస్తున్నారు తప్ప రక్షణలోకి రావట్లేదు. కనుక ఇది కృపాకాలం. దేవుడు మనుషులకు కృపనిచ్చాడు. వారి పాపం చేస్తున్నప్పుడు కృప విస్తరింపజేసి వారు నశించకుండా తానే కాపాడుకుంటూ వచ్చాడు. Because they were not under the covenant. They were not under the covenant. If anyone comes under the covenant, if they sin, God will take action. కనుక మనం రక్షించబడిన వారు ఇష్టం వచ్చినట్లు బ్రతికితే దేవుడు దానికి రియాక్ట్ అవుతాడు. దాని మీద ఖచ్చితంగా మనల్ని గద్దిస్తాడు, విడిచిపెట్టడు. We are more precious to God. మనం దేవునికి చాలా ప్రశస్తమైనటువంటి వారు. Because we were cleansed by the blood of Jesus Christ. Great man of God and great man of son of God and the son of the man.
మనిషి కుమారుడు దైవ కుమారుడైన క్రీస్తు యొక్క ప్రశస్త రక్తం చేత మనం కడగబడ్డాం. కాబట్టి మనం అపవిత్రంగా జీవించటానికి వీల్లేదు, అబద్ధంలో జీవించటానికి వీల్లేదు. God will immediately come to the reaction. వెంటనే వచ్చేస్తాడు ప్రభు, సరిచేస్తాడు, మనల్ని క్రమపరుస్తాడు, గుణపరుస్తాడు. మన దేవుడు మన బాధ్యతను తాను స్వీకరించి నడిపిస్తున్నాడు. కనుక ఊరికే వదిలిపెట్టాడు మనల్ని. కనుక దేవుని సన్నిధిలో మనం నేర్చుకోవలసిన ప్రిన్సిపల్ ఏమిటంటే, we should not walk against to God. దేవునికి వ్యతిరేకంగా నడవకూడదు మనం. అలా నడవటం అపరాధం, పాపం, తప్పు. దానికి మనం జవాబు ఇవ్వాలి. దానికి మనం ఖచ్చితంగా జవాబు ఇవ్వాలి దేవుని ఎదుట. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ దినము సువార్త ఏమిటి అని అంటే, మీ జీవితాల్లో యేసును విశ్వసించినప్పుడు మీకు పాపక్షమాపణ కలుగుతుంది. ఉచితంగా పాపక్షమాపణ కలుగుతుంది. ఈ ఉచిత పాపక్షమాపణ ఇవ్వటానికే ఆయన శిలువ మీదకు నరావతారిగా దేవుని వాక్యమే శరీరం ధరించుకుని వచ్చి దేవుని చేత శిక్షను తన శరీరం మీద మరణానికి విధింపజేసుకొని తాను మనపక్షంగా నరకాగ్నిని అనుభవించి ఆ మహా అగ్ని యొక్క ఉగ్రతకు తాను తట్టుకొని మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. కనుక this is entirely different from the Old Testament. Old Testament proves a man as a sinner and the New Testament proves a sinner as a righteous. Please note this. పాత నిబంధన ధర్మశాస్త్రము ఒక మనుషుని పాపిగా తీర్చింది. క్రొత్త నిబంధన ఒక పాపిని పరిశుద్ధునిగా తీర్చింది. That is the vast and very great difference between O T and N T. మనం లేవీకాండంలో ప్రిన్సిపల్స్ చూస్తున్నాం. దేవుని ప్రిన్సిపల్స్ ఏమిటంటే, God hates sin, God hates idolatry, God hates prostitution, God hates rebellion. తిరుగుబాటు అసహ్యం ఆయనకి, వ్యభిచారం అసహ్యం, అబద్ధము అసహ్యం.
ఇమ్మీడియట్గా ఆయన వాటి మీద ప్రశ్నించేవాడు. ఇవాళ తీర్పు దినం వరకు వెయిట్ చేస్తున్నాడు, ఎందుకంటే ఇది కృపాకాలం. ఇవాళ లంచగొండలు మరింత లంచగొండలు అయిపోతున్నారు, వ్యభిచారులు మరింత వ్యభిచారులు అయిపోతున్నారు, మద్యపానికులు మరింత మద్యపానికులు ఇంకా పెరిగి డ్రగ్స్లోకి పోతున్నారు. వెళ్ళిపోతుంది, వారికి రక్షణ ఇవ్వటానికి వెళ్తుంది, వారికి క్షమాపణ ఇవ్వటానికి వెళ్ళిపోతున్నాడు. అంతా ఎందుకండి, ఒక పాపాత్ముడికే మరొక పాపాత్ముని విడిచిపెట్టడం అంటే ఇష్టం ఉండదు. శిక్షకు ఇవ్వాల్సిందే డిమాండ్ చేస్తాడు. అది మానవ నైజం. యేసు ప్రభు దగ్గర అందరూ సిలువ వేయండి సిలువ వేయండి అని కేకలు వేశారు చూశారు. అట్లాగా ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టేయాలని చెప్పి పరిగెత్తుకొచ్చారే పెద్దలు చిన్నలు, అలాగనమాట. A sinner demands punishment for other sinner. ఒక పాపి ఒకడు పాప అయ్యుండి కూడా ఇతరుల పాపాన్ని బట్టి వారిని క్షమించమని అడగకుండా వారిని శిక్షించేయమని చెప్పి డిమాండ్ రిమాండ్ చేస్తాడు డిమాండ్ చేస్తాడు. That's not fair. మన దేవుడు అట్లా కాదు. మన దేవుడు ప్రేమ కలిగిన వాడు. He wants to save us from the sin. He wants to save us from the Satan. He wants to save us from the curse. సాతాను యొక్క శాపం నుండి. చాలా జాగ్రత్తగా వినాలి. కర్స్, దేవుడు మనుషులకు కర్స్ చేయలేదు, శపించలేదు, నేలను శపించాడు. ఆ కాన్సిక్వెన్స్ నుంచి కూడా దేవుడు రెస్టోర్ చేయటానికి దేవుడు చూస్తున్నాడు మనం. కనుక many promises were available for believer. విశ్వాసికి ఎన్నో రకాలైనటువంటి వాగ్దానాలు దేవుడు చేశాడు. ఆ వాగ్దానాలు ఆయన నెరవేరుస్తాడు. ఇది ఎంతమంది గుర్తెరుగుతున్నారు? God will fulfill all promises in Christ with every believer. ప్రతి విశ్వాసితో క్రీస్తు యేసునందు అన్ని వాగ్దానాలు నెరవేర్చుకుంటూ పోతాడు ఆ దేవుడు, మన దేవుడు. He never condemns you. నిన్ను నాశనం ప్రకటించడు. నీకు కృపాకాలంలో కృపనే ఇస్తున్నాడు. ఎంత అవకాశం ఇచ్చినా నువ్వు మారకపోతే ఒకనాడు నువ్వు చనిపోయి పాతాళ వశం అవుతావు. Then nobody can save you. అప్పుడు ఆ తర్వాత ఇక ఎవరు నిన్ను రక్షించలేరు. కొందరు అనుకుంటారు పాతాళంలో కూడా దేవదూతలు వచ్చి మాకు వాక్యం చెప్పి రక్షణ పొందే అవకాశం ఇస్తారు అనుకుంటారు. లేదు, మనుషులు ఒక్కసారే మృతి పొందాలి, తర్వాత తీర్పే. There is no evangelism in Hades. పాతాళంలో సువార్తీకరణ ఎందుకు ఉంటుంది? ఉండదు. అదే అవగాహన రాహిత్యం.
చనిపోయిన తర్వాత కూడా వచ్చి దేవదూతలు సువార్త చెప్తాడు, యేసుని నమ్ముతావా అని. మీకు విషయం చెప్పిన, పాతాళ వశమైన వాడు ఒక్కవేళ మనం అందరూ అనుకున్నట్టుగా అక్కడ దేవదూతలు వెళ్ళి చెప్పినా నమ్మడు. ఎందుకంటే లూకా పదహారులో ముందే చెప్పాడు, ఒకడు మృతులలో నుండి వెళ్ళి సువార్త ప్రకటించిన వాళ్ళు నమ్మరు, అక్కడ ఉన్నవాళ్ళు చెప్పింది నమ్మితేనే. అక్కడ మోషేయు ఇతర ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చెప్పింది నమ్మితే ఇక్కడికి రాకుండా ఉంటాడు తప్ప ఇక్కడి నుంచి ఒకటి వెళ్ళినా నమ్మడు అన్నాడు. కనుక ఈ యొక్క హేడెస్లోనికి ప్రవేశించిన వాడు నువ్వు ఎన్ని సువార్తలు చెప్పినా వినడు, నమ్మడు. అదొక అపోహ, పర్గేటరీ. It's not biblical, వాక్యానుకూలం కాదు. ఒక స్క్రిప్చర్కి సరైన అవగాహన లేని కారణం చేత వచ్చినటువంటి confusion. You must accept your Lord before you die. నువ్వు మరణించడానికి ముందే నీవు ప్రభువుని అంగీకరించాలి. Don't neglect the salvation in your life. నీ జీవితంలో నువ్వు ఎన్నడూ కూడా నువ్వు దేవుని యొక్క రక్షణను నిర్లక్ష్యం చేయకు, తప్పించుకోలేవు, తప్పించుకోలేవు. పాపాన్ని బట్టి మనకు ఆయన ప్రతిఫలం ఇవ్వలేదు, మన దోషాన్ని బట్టి ఆయన మనకు ప్రతిఫలం ఇవ్వలేదు. మనం ఇంకా పాపులమై ఉండగా, శత్రువులమై ఉండగా, విరోధులమై ఉండగా యేసుక్రీస్తు మన కోసం చనిపోయాడు. కనుక God so loved the world. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంతగా అంటే తన కుమారుని ఇచ్చేశాడు, సంహరించడానికి ఇచ్చేశాడు మన కోసం. That is the God of the Bible. యేసు ప్రభువును అప్పగించుటకు అనుగ్రహించాడు. అనుగ్రహించుటకు అప్పగించుటకు వెనకాడలేదు దేవుడు. You are so precious to God. నువ్వు దేవునికి చాలా ప్రశస్తమైన వ్యక్తిగా ఎంచుకున్నాడు నిన్ను. అందుకనే నీకోసం తన కుమారుని ఇచ్చాడు, తనను సిలువకు అప్పగించాడు, తన మరణానికి అప్పగించాడు. God is silent. దేవుడు ప్రక్కకు నిలబడ్డాడు యేసును శిక్షకు విధించినప్పుడు. రోమన్స్ విధించిన శిక్ష వల్ల మానవులకు రక్షణ రాలేదు. పరలోకము నుండి దేవుడు పాపమునకు యేసు శరీరం పైన విధించిన శిక్ష వల్ల మానవులకు రక్షణ వచ్చింది. క్రీస్తు రక్తం వల్ల మానవులకు రక్షణ వచ్చింది. రోమన్లు ఇచ్చినటువంటి పనిష్మెంట్ వల్ల కాదు.
ఈ సత్యాలు మీరు గుర్తించకపోతే నష్టపోతారు. Who is our God? Our God is the Savior who saves us from the sin and the Hades and the hellfire. అగ్నిగుండము నుండి, పాతాళము నుండి మనం తప్పించిన వాడే మన దేవుడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి. ప్రార్థనకు ముందు ఒక చిన్న మాట. విద్యావంతులైన నిరుద్యోగులైన క్రైస్తవ యువకులు నాతో కలిసి పనిచేయుటకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆకర్షణీయమైన జీతంపై అవకాశములున్నవి.